నవరాత్రులు బెజవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లోనే ఉండిపోయారు సీఎం చంద్రబాబు. ఇవాళ 10వ రోజు కూడా ఆన్ డ్యూటీలోనే ఉన్నారు. వరదకి ముందు బాధితులు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉండాలన్న సంకల్పంతో రాత్రింబవళ్లు శ్రమిస్తున్నారు. వరద కష్టాల్ని దూరం చేస్తూ ప్రతి ఒక్కరికి చేయూతనందిస్తూ సీఎం ముందుకు సాగుతున్న తీరు బాధిత కుటుంబాలకు కొండంత ధైర్యాన్నిస్తోంది.
ఇక్కడనే నియర్ బై ఆఫీస్ ఏదైతే ఉందో ఇక్కడే ఉంటాను. టైం అండ్ అగైన్ ఇక్కడికి వస్తా, రాత్రి కూడా ఇక్కడే ఉంటా. ఉండి వీళ్ళందరికీ న్యాయం జరిగే వరకు, మళ్ళీ వీళ్ళని సురక్షితంగా బయట తీసుకొచ్చి అన్ని కార్యక్రమాలు చేసే వరకు నేను ఇక్కడే అండగా ఉంటాను.
బుడమేరు ఉగ్రరూపానికి బెజవాడ వణికిపోయింది. సింగనగర్ పరిసరాలు జలదిగ్బంధంలో చిక్కుకొని విలవిల్లాడాయి. ఇళ్లలోకి వరద చేరి వందల మంది నిరాశ్రయులయ్యారు. రైలు పట్టాలు వేలాడాయి. రహదారులు తెగిపోయాయి. రవాణా వ్యవస్థ అల్లకల్లోలంతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది.
మీరు స్టాక్ మార్కెట్ సీక్రెట్స్ని తెలుసుకోవాలనుకున్నా లేదా సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్గా మారాలనుకున్నా ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఊహించని విపత్తు ఉక్కిరిబిక్కిరి చేసింది. ఈ క్రమంలో మొదటి రోజే వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు సీఎం చంద్రబాబు. వరద ఉధృతిని, బాధితుల కష్టాలను స్వయంగా చూసి చలించిపోయారు. ఆపత్కాలంలో బాధితులకు అండగా ఉంటానన్నారు. సాయం అందించే వెళ్తారని హామీ ఇచ్చారు. అన్నట్టుగానే ఇప్పటికీ అక్కడే ఉన్నారు చంద్రబాబు. 7 పదుల వయసులోనూ ఎక్కడా తగ్గలేదు, తడబడలేదు చంద్రబాబు. కారు, కాన్వాయ్ లేకుండా వరద ప్రాంతాల్లో పర్యటించారు. ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్న వాళ్ళందరి చెంతకు వెళ్లారు. బుల్డోజర్లు ఎక్కారు, నీళ్లలోకి దిగారు, పడవల్లో ప్రయాణించారు. స్వయంగా బాధితులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. పరిష్కరించాలని అధికారుల్ని ఆదేశించారు. ఒక సీఎం సీఎంలా కాకుండా కామన్ మ్యాన్లా జనంలోకి వెళ్లి మేమున్నామనే ధైర్యం ఇచ్చారు. బెజవాడ మునకకి కారణం బుడమేరు ఉగ్రరూపం. 113 కిలోమీటర్ల పొడవు, 1880 చదరపు కిలోమీటర్ల పరివాహక ప్రాంతమున్న బుడమేరుకి 3 చోట్ల గండ్లు పడ్డాయి. ఈ కారణంగానే కాలనీలు చెరువల్లా మారిపోయాయి. వరద ప్రవాహానికి అడ్డుకట్టపడాలంటే ముందు బుడమేరుకి రిపేర్లు చేయాలి. వెంటనే ఆ పనులు చేపట్టాలని ఆదేశాలిచ్చారు చంద్రబాబు. 3 గంటలకి యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టారు. మంత్రి నిమ్మల డే అండ్ నైట్ స్పాట్లోనే ఉండి పనులను పర్యవేక్షించారు. ఆర్మీ సిబ్బంది సాయంతో గండ్ల పూడ్చివేతను దిగ్విజయంగా పూర్తి చేశారు. దీంతో బెజవాడ ఊపిరి పీల్చుకుంది. వరద తగ్గడంతో బురద తొలగింపుపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు సీఎం చంద్రబాబు. దీంతో శానిటేషన్ పనులకు వేల మంది సిబ్బందిని నియమించారు. 100కు పైగా ఫైర్ ఇంజన్లను రప్పించారు. ప్రొక్లైన్లు, టిప్పర్లతో వేస్టేజ్ను తరలింపు చేపట్టారు. ఓవైపు మెడికల్ క్యాంపులు, మరోవైపు శానిటేషన్, ఇంకోవైపు బాధితులకు ఆహార పొట్లాల అందచేత.
ఈ మొత్తం పనుల పర్యవేక్షణ బాధ్యతల్ని ఐఏఎస్లకు అప్పగించారు. బాధితులు కోలుకోవాలి, మునుపటిలా సాధారణ పరిస్థితి రావాలి. ఈ సంకల్పంతో పనిచేస్తున్న సీఎం చంద్రబాబుకి కొంతమంది అధికారుల తీరు పంటి కింద రాయిలా మారింది. అలాంటి వారికి వేటు తప్పదని వార్నింగ్ ఇచ్చారు. అమరావతి మునిగిపోయిందని చేస్తున్న ప్రచారంపైన తీవ్రస్థాయిలో మండిపడ్డారు చంద్రబాబు. అలాంటి వారిని సంఘ బహిష్కరణ చేయాలన్నారు.
ఏదో అమరావతి మునిగిపోయిందంట, వీళ్ళని ముంచాలు తీసుకొచ్చి అక్కడ అప్పుడే బుద్ధి వస్తుంది వీళ్ళకి. అమరావతి మునిగిపోయిందని ఎవరు చెప్పాడు మీకు? లేకుంటే అక్కడనే పూడ్చాలి వీళ్ళని, శ్మశానం అన్నారు, అక్కడనే పూడ్చాల, అప్పుడే బుద్ధి వస్తుంది. మనుషులకు బుద్ధి జ్ఞానం ఉండాలి, ప్రజాహితం కోసం పనిచేయాలి. దుర్మార్గంగా మాట్లాడే కార్యక్రమాలు చేస్తున్నారు. ఎడారి అంటారు, ఎడారి అంటే అమరావతి. ఇలాంటి వాళ్ళని సంఘ బహిష్కరణ చేయాల్సిన అవసరం ఉంది.
గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఇళ్ల క్లీనింగ్ కార్యక్రమం కూడా చేపట్టింది చంద్రబాబు ప్రభుత్వం. అలాగే వరదలో కొట్టుకుపోయిన కార్లు, బైకులు, ఆటోల విషయంలోనూ ఇన్సూరెన్స్ కంపెనీలు మానవతా కోణంలో చూడాలని విజ్ఞప్తి చేసింది. బాధితులకు ఏ విషయంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ఏ సమస్యతో సతమతమవుతున్నారో తెలుసుకొని వాటి పరిష్కారం దిశగా అడుగులు వేస్తోంది. ఇప్పటికే 10 రోజులు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉండిపోయారు సీఎం. మరో 2 రోజులు అక్కడే ఉండనున్నారు. ఈలోగా బాధితులకు పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని కృతనిశ్చయంతో ఉన్నారు. డే 1 నుంచి ఇప్పటిదాకా ఆన్ డ్యూటీలోనే ఉండటం అన్ని వర్గాల నుంచి ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఇక టీడీపీ కేడర్ అయితే మా చంద్రబాబు మునుపటిలా కాదు, వేరే లెవెల్ అంటూ పొగడ్తల వర్షం కురిపిస్తోంది.